నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. స్కిల్ కేసు క్లోజు, కోర్టు మొట్టికాయలు బాగున్నాయా అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టాను. ఆ తమ్నైల్ చూస్తే కూడా మీకు ఈజీగా అర్థమైపోయి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అంటున్నట్టుగా నేను ఒక తమ్నైల్ కూడా పెట్టాను. స్కిల్ కేసు క్లోజ్ అయింది, కోర్టు వేసిన మొట్టికాయలు బాగున్నాయా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని నారా చంద్రబాబు నాయుడు అడిగినట్టుగా నేను ఆ టైటిల్ పెట్టాను. ఎందుకు ఆ టైటిల్ పెట్టాను అని చెప్పేసి పూర్తిగా డీటెయిల్స్ అన్ని తెలియజేస్తాను. సో అయితే ప్రస్తుతం ఏం జరిగింది అంటే, విజయవాడ ఏసీబీ కోర్టు ఈ స్కిల్ స్కామ్ కేసు ఏదైతే ఉందో ఆ స్కిల్ స్కామ్ కేసుని కొట్టివేసింది. అసలు పూర్తిగా చంద్రబాబు నాయుడుతో పాటుగా ఒక 37 మంది మీద గతంలో కేసులు పెట్టారు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. ఆ కేసులు ఆ మొత్తం అందరి మీద కూడా మొత్తం అన్ని కేసుల్ని కూడా క్లీన్గా మొత్తం అంతా కూడా క్లియర్గా క్లోజ్ చేసి పడేసింది విజయవాడ ఏసీబీ కోర్టు. సిఐడి కూడా దీనికి సంబంధించిన ఎటువంటి ఆధారాలు లభించలేదు అని చెప్పేసి కోర్టుకు తెలియజేసింది. సిఐడి డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, సో ఆ డిపార్ట్మెంట్ కూడా ఈ కేసులో ఎటువంటి ఆధారాలు లభించలేదు అని చెప్పేసి, అంటే ఈ కేసు మొత్తం కూడా పూర్తిగా ఎక్కడా కూడా నిజమైన కేసు కాదు, మొత్తం అంతా కూడా ఫ్యాబ్రికేటెడ్ కేసులాగా ఉన్నట్టు ఇప్పుడు న్యాయ నిపుణులంతా కూడా అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే చంద్రబాబు లాంటి వ్యక్తి ఇలాంటి అవినీతి చేశారు అని అంటే నమ్మే విషయం అయితే ఎక్కడా ఉండదు. ఎందుకని అంటే స్కిల్ డెవలప్మెంట్ అనేది నైపుణ్య అభివృద్ధి, ఈ అభివృద్ధి అనేది ఆంధ్రప్రదేశ్ యువతకి మనమిస్తే వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడటానికి వీలవుతుంది అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా 2014 నుంచి 2019 మధ్య పనిచేసిన నారా చంద్రబాబు నాయుడు, అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేది. సో ఆ టైంలో నారా చంద్రబాబు నాయుడు ఈ స్కిల్ డెవలప్మెంట్ అనే దాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. తీసుకువస్తే చాలామంది యువత బాగుపడ్డారు. ఇప్పటికీ కూడా ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు నడుస్తూనే ఉన్నాయి. ఎంతోమంది యువత ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ల ద్వారా కోచింగ్ తీసుకుంటున్నారు. వాళ్ళ భవిష్యత్తుకి అవసరమైన ఉపాధి కోసం ఏదైతే ఉంటుందో, ఆ స్కిల్ ఏదైతే ఉంటుందో, ఆ ప్రతిభ ఏదైతే ఉంటుందో వాటిని అక్కడ నేర్చుకుంటున్నారు, ఆ కోచింగ్లు తీసుకుంటున్నారు. మామూలుగా ఆ కోచింగ్లే బయట తీసుకోవటం అయితే ఇవి ఎంత ఖర్చు అవుతాయి అని చెప్పేసి ఒక్కసారి మీరు అంచనా వేసుకోవచ్చు. ప్రతి ఒక్క విద్యార్థికి ఎంత ఖర్చు అవుతుంది అంటే, ఇప్పుడు హైదరాబాద్ వస్తున్నారు, సాఫ్ట్వేర్కి సంబంధించి కానీ లేకపోతే ఏదైనా ఒక వృత్తికి సంబంధించి కోచింగ్ తీసుకోవాలంటే వాళ్ళు ప్రతి నెల ఎంత పేమెంట్ చేయమని అడుగుతారో మీరందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి వాటిని బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఫ్రీగా ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ల కింద అందించాలి అని చెప్పేసి చంద్రబాబు అనుకోవటమే ఆయన చేసిన అతిపెద్ద పాపం అయిపోయింది. మామూలుగా అంటారు కదా పెద్దవాళ్ళు, పుణ్యానికి పోతే పాపం ఎదురైందని. అలాగా చంద్రబాబుకి పుణ్యానికి పోతే పాపమే ఎదురైంది. రాజకీయ కక్షల్ని, రాజకీయ వైరుధ్యాల్ని కడుపులో పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019లో అధికారంలోకి వచ్చాక అసలు ఏ విషయంలో దొరుకుతారు ప్రతిపక్ష పార్టీ నేతలు? వాళ్ళు అధికారంలో గత 5 ఏళ్ళు ఉన్నారు కాబట్టి, ఇప్పుడు మనం అధికారంలోకి వచ్చాం కాబట్టి ఏ విధంగా దొరుకుతారా అని చెప్పేసి వెతికింది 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 ఏమీ దొరకల. అటు పోలవరంలోనూ దొరకలేదు, ఇక్కడ ఏ రాయలసీమ ప్రాజెక్టులు ఏ ప్రాజెక్టులోనూ దొరకలేదు. అంటే అవినీతి చేయలేదు కాబట్టి దొరకలేదు. కాబట్టి ఇక వెతికారు వెతికారు వెతికారు, స్కిల్ డెవలప్మెంట్ కేసు అనేదాన్ని ఒకదాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. సో తీసుకొస్తే ఏమైంది, అక్కడ సీమెన్స్ కంపెనీ అని చెప్పేసి ఒక కంపెనీతోటి గత ప్రభుత్వం టైఅప్ అయింది. టైఅప్ అయ్యి ఏపీలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను ఏర్పాటు చేసింది. అయితే ఇది మొత్తం వాల్యూ ఎంత అని అంటే కనుక 3,556 కోట్లు. దాంట్లో ఈ సీమెన్స్ వాటా ఎంత? 90%. ప్రభుత్వ వాటా ఎంత ఉండాలి? 10%. అంటే 3,556 కోట్లలో 90% ఈ సీమెన్స్ వాటా అయితే వాళ్ళు ఆ అమౌంట్ పెట్టి మిగతా 10% ప్రభుత్వం పెడితే ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను ఏర్పాటు చేస్తారు. వాటిలో ఎక్విప్మెంట్ కోసం కావచ్చు, లేకపోతే ఫ్యాకల్టీ కోసం కావచ్చు, ఇతరత్ర అవసరాల కోసం కావచ్చు, మెయింటెనెన్స్ కోసం కావచ్చు, మొత్తం అంతా కూడా 90% ఈ సీమెన్స్ కంపెనీ అనేది పెట్టాలి. ఎందుకంటే ఈ సీమెన్స్ అనే కంపెనీతోటి ఎంఓయు కుదుర్చుకుంది ప్రభుత్వం ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ల కోసం 2014 నుంచి 19 మధ్య. సో అయితే ఇక్కడ సీమెన్స్ అనే కంపెనీ అసలు ఎటువంటి నిధులని విడుదల చేయలేదు. ప్రభుత్వం మాత్రం, అప్పటి ప్రభుత్వం 2014 నుంచి 2019 మధ్య అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మాత్రం ఈ 356 కోట్లు 58 కోట్లు ఉంది, ఆ అమౌంట్ని రిలీజ్ చేసేశారు. సో అంటే ఆ అమౌంట్ అంతా కూడా వెళ్ళి చంద్రబాబుకు సంబంధించిన షెల్ కంపెనీలకు వెళ్ళిపోయింది. అలా చంద్రబాబు ఆ అమౌంట్ని తినేశారు అని చెప్పేసి వైసీపీ ప్రభుత్వం ఆరోపించింది. ఆరోపించిన వాటిని మరి నిరూపించాలి కదా. నిరూపించకుండానే, అంటే ప్రాథమిక ఆధారాలు లేకుండానే చంద్రబాబుని అత్యంత దారుణంగా అరెస్టు చేసి తీసుకువెళ్లారు. 2023 సెప్టెంబర్ 9వ తేదీన చంద్రబాబుని అరెస్టు చేశారు. ఆ అరెస్టు చేయడం అనే కార్యక్రమం ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేపట్టారో, జగన్మోహన్ రెడ్డి ఆ టైం ఫారెన్లో ఉన్నారు, ఆయనకి తెలియకుండానే చంద్రబాబుని అరెస్టు చేశారు అన్నట్టుగా ఆయన తర్వాత ఇండియా వచ్చిన తర్వాత కవరింగ్ ఇచ్చారనుకోండి, అది వేరే విషయం. సో అయితే ఆయన పొలిటికల్ లైఫ్లో, ఆయన పొలిటికల్ కెరియర్లో చేసిన అతిపెద్ద బ్లండర్ మిస్టేక్ ఏదైనా ఉంది అంటే చంద్రబాబును అరెస్టు చేయటమే అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా ఒప్పుకుంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని సీనియర్ నేతలు కూడా ఒప్పుకుంటారు, జూనియర్ నేతలే కాదు సీనియర్ నేతలు కూడా ఒప్పుకుంటారు. కాకపోతే రోజా లాంటి వాళ్ళు స్వీట్స్ పంచుకుని టపాసులు కాల్చి పైశాచికానందం పొంది ఉండొచ్చేమో, కానీ వాళ్ళు చేసిన కార్యక్రమాల వల్ల, ఈ పైశాచికానందం పొందిన కార్యక్రమాల వల్ల ఇంకా ఎక్కువ డ్యామేజ్ అయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. సో రోజా లాంటి వాళ్ళ మాట కాసేపు పక్కన పడేస్తే, ఆ రోజు 2023 సెప్టెంబర్ 9వ తేదీన చంద్రబాబు నాయుడిని అరెస్టు చేసి తీసుకువెళ్లారు. ఏసీబీ కోర్టులో హాజరుపరచగా, విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరచగా రిమాండ్ విధించింది చంద్రబాబు నాయుడికి. మాజీ ముఖ్యమంత్రి అని కూడా చూడకుండా, గవర్నర్ దగ్గర పర్మిషన్లు తెచ్చుకోవాలని కూడా లేకుండా ఇలాంటి కార్యక్రమాలు, అంటే అరెస్టు కార్యక్రమాలు ఏవైతే చేస్తారో వాటికి సంబంధించి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి ఉంటాయి. అవేవి పాటించకుండా, అంటే కొన్ని మినిమం ఆధారాలు చూపించాలి, ఆరోపణలు చేయగా సరిపోదు, ఆధారాలు చూపించాలి. ఆ ఆధారాలు కూడా చూపించకుండా మన చేతిలో అధికారం ఉంది కదా అని చెప్పేసి అరెస్టు చేశారు. అరెస్టు చేస్తే మరి ఏ ప్రాతిపదికన ఆ రోజు ఏసీబీ కోర్టు చంద్రబాబు నాయుడికి రిమాండ్ విధించిందో నాకైతే తెలియదు. న్యాయ కోవిధులు కూడా కొంతమంది వాళ్ళకి అంతుపట్టలేదు అని అంటున్నారు. సో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. మాజీ మంత్రుల్ని, మాజీ ముఖ్యమంత్రుల్ని అరెస్టు చేసేటప్పుడు, వాళ్ళని విచారణకి తీసుకువెళ్ళేటప్పుడు, వాళ్ళని విచారణకి పిలవాలన్నా కానీ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. గవర్నర్ దగ్గర నుంచి పర్మిషన్ తెచ్చుకోవాలి అంటారు. మొన్నే మనం తాజాగా చూసాం, ఈ కార్ రేసింగ్ వ్యవహారంలో తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ని విచారణకు పిలవడానికి గవర్నర్ దగ్గర పర్మిషన్ తెచ్చుకుంది తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కానీ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎక్కడా ఏ గవర్నర్ దగ్గర పర్మిషన్ తెచ్చుకోనే లేదు, కానీ చంద్రబాబును అరెస్టు చేసింది. అదే పెద్ద బ్లండర్ మిస్టేక్. మరీ దారుణంగా అరెస్టు చేశారు చంద్రబాబుని. అరెస్టు చేసి జైలుకు పంపించి అక్కడ జైల్లో చంద్రబాబు జైల్లోకి వెళుతున్నప్పుడు, జైల్లో ఉన్నప్పుడు ఈ ఫోటోలన్నీ తీసి కొంత పైశాచికానందం పొందింది. పొలిటికల్ వెంజెన్స్కి వెళ్ళింది, పొలిటికల్ వెండిక్ట్ పాలిటిక్స్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఆధారాలు లేకుండా అరెస్టు చేస్తే ఏమవుతుంది? సో మొత్తం మీద చేతిలో అధికారం ఉంది కదా అని 53 రోజుల పాటు చంద్రబాబుని రిమాండ్ ఖైదీగా జైల్లో ఉంచగలిగారు. 53 రోజుల పాటు ఉంచి పైశాచికానందం పొందుండొచ్చు. కొడాలి నాని లాంటి వాళ్ళు, వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు చంద్రబాబుకి జైల్లో దోమలు కుడుతున్నాయి అంటే రంభా ఊర్వశి వచ్చి కుడతాయా? మరి జైల్లో దోమలే ఉంటాయి, మిగతా ఖైదీలందరికీ ఎలాంటి సౌకర్యాలు ఇస్తారు, చంద్రబాబు కూడా అలాంటి సౌకర్యాలే ఇస్తాం, చంద్రబాబు ఏం దిగిరాలేదు అని చెప్పేసి వ్యాఖ్యలు చేసినవి కూడా మనం విన్నాం. సో అయితే ఇప్పుడు మాత్రం వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు అరెస్ట్ అయితే ఆయనకి ఏదో ఎక్స్ట్రా ఫెసిలిటీస్ కల్పించాలి అని చెప్పేసి మాట్లాడిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను చూస్తున్నాము. అదంతా వేరే విషయం అనుకోండి. సో చంద్రబాబుని అత్యంత దారుణంగా అరెస్టు చేసి జైలుకు పంపించారు. ఆ తర్వాత చంద్రబాబు రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విడుదలయ్యి బయటకు వచ్చారు. ఆ తర్వాత ఎలక్షన్లు వచ్చాయి. ఆ తర్వాత అన్నీ వరుస వరుసనే జరిగిపోయినాయి అనుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పర్యవసానాలు కూడా ఎలాంటివి వచ్చాయో, ఎన్ని సీట్లు వచ్చాయో చంద్రబాబును అరెస్ట్ చేయడం వల్ల అనేది కూడా మనం చూసాం. సో ఇకైతే ప్రస్తుతం ఏం జరిగిందంటే, గత కొంతకాలం నుంచి దీని మీద విచారణ జరుగుతూనే ఉంది. అయితే చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ స్కిల్ స్కామ్ కేసు పూర్తిగా కొట్టివేయటం అయితే జరిగింది కదా. దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే, చంద్రబాబు అధికారంలోకి వచ్చాడు కాబట్టి ఈ స్కిల్ స్కామ్ కొట్టివేయించుకున్నాడని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒకవేళ చంద్రబాబు అధికారాన్ని ఉపయోగించి స్కిల్ స్కామ్ కేసుని ఏసీబీ కోర్టులో కొట్టివేయించుకోవాలి అనుకుంటే, సిఐడి తన చేతిలో ఉంది కదా అని చెప్పేసి వాడుకోవాలనుకుంటే 18 నెలలు ఆగాల్సిన అవసరం ఏముంది?
ఎప్పుడో అధికారంలోకి వచ్చిన మరుసటి నెలలోనో, మరుసటి వారంలోనో, మరుసటి రోజులోనో కొట్టించుకోవచ్చు కదా, కొట్టేయించుకోవచ్చు, తీసేయించుకోవచ్చు కదా. కానీ అలా జరగలేదు. న్యాయపరంగా విచారణ అనేది దాని ప్రకారం ఆ న్యాయం, చట్టం వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళినాయి. కాబట్టి ఈ కేసులో ఈ చంద్రబాబు ఒక్కళ్ళు మాత్రమే కాదు, 37 మందిని చేర్చారు కదా, వాళ్ళందరికీ కూడా రిలీఫ్ దొరికిందని చెప్పాలి స్కిల్ స్కామ్ కేసులో. సో మొత్తం మీద ఎటువంటి ఆధారాలు దొరక్కపోవడం వల్ల, ఎటువంటి ఆధారాలు లేకపోవటం వల్ల, ప్రాథమిక ఆధారాలు, కనీసమైన ప్రాథమిక ఆధారాలు కూడా లేకపోవటం వల్ల చంద్రబాబు ఈ కేసులో నుంచి నిర్దోషిగా బయటపడ్డారు అని చెప్పొచ్చు. పైగా తన వాదనను వినాలి అని చెప్పేసి అజయ్ రెడ్డి అనే వ్యక్తి ఏసీబీ కోర్టులో ఒక పిటిషన్ వేస్తే ఏసీబీ కోర్టు ఆ పిటిషన్ని కూడా కొట్టివేసింది. అంటే ఏమీ లేని కేసులు ఇంకేం వాదనలు వినిపిస్తారు, ఏమని వాదిస్తారు? అంటే ఇంకొకసారి చంద్రబాబుని రిమాండ్కి ఇవ్వమని అడుగుతారా, లేదా ఈ కేసు ఇంకో 10 ఏళ్ళు పొడిగించమని అడుగుతారా? సో అయితే మొత్తం మీద చంద్రబాబు మీద పెట్టిన కేసు ఉత్త డొల్ల కేసు అన్నది అర్థమైపోయింది. ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లలో ఇప్పటికీ కూడా కోచింగ్లు ఇస్తూనే ఉన్నారు విద్యార్థులు, యువత లబ్ధి పొందుతూనే ఉన్నారు ప్రభుత్వం తరపు నుంచి. సో మొత్తమే చూసుకుంటే మనం ఏదైనా ఆరోపణ చేసేటప్పుడు దానికి సంబంధించి ఆధారాలు ఉండాలి. అందుకని red book, red book, red book రాజ్యాంగం అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గగ్గోలు పెడుతుంది కదా. కానీ రెడ్ బుక్ అనేది వాళ్ళకి నచ్చని వాళ్ళని అరెస్టు చేయాలనుకుంటే అధికారంలోకి వచ్చిన మరుసటి రోజే అరెస్టుల పర్వం మొదలు పెట్టుండేవాళ్ళు. కానీ అలా జరగలేదు. చట్ట ప్రకారం మాత్రమే ఎవరైతే చట్టాన్ని అతిక్రమించి వెళ్ళారో వాళ్ళకి మాత్రమే ఈ రెడ్ బుక్ వర్తిస్తుంది. ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చట్టాన్ని అతిక్రమించి ఎవరైతే అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు ప్రవర్తించారో వాళ్ళందరూ కూడా శిక్షలు అనుభవిస్తున్నారు. ఇప్పుడు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు మీద కావచ్చు, తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద కావచ్చు, లేకపోతే సినిమా తారల మీద కావచ్చు, దాష్టీకం ప్రదర్శించిన ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు పోలీస్ ఆఫీసర్ల దగ్గర నుంచి లేకపోతే రాజకీయ నాయకుల దగ్గర వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా పర్యవసానాల్ని ఎంత తీవ్రంగా అనుభవిస్తున్నారో మనం చూసాం. కాబట్టి ఎక్కడా కూడా చట్టాన్ని అతిక్రమించి ఈ రెడ్ బుక్ పనిచేయటం లేదు, చట్టానికి లోబడే పనిచేస్తుంది, చట్టాన్ని అనుకూలించే వెళుతోంది. సో కాబట్టి ప్రస్తుతం కూడా స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబుని గతంలో కక్షపూరిత రాజకీయాలకు లోబడి అరెస్టు చేసి జైలుకు పంపించి పైశాచిక ఆనందం పొందిన వాళ్ళందరికీ ఇప్పుడు కంటగింపుగా మారింది. ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి, స్కాముకు సంబంధించి పూర్తిగా కేసు కొట్టివేయటం, చంద్రబాబుని నిర్దోషిగా నిలబెట్టడం అనేది వాళ్ళందరికీ కంటగింపుగా మారింది. కోర్టు వారికి మొట్టికాయలు వేసినంత పని చేసింది. సో ఇప్పుడంతా వాళ్ళంతా కూడా ప్రజల దృష్టిలో కక్షపూరిత రాజకీయాలు చేసిన వ్యక్తులుగా మిగిలిపోతారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి ఈ విషయంలో మాత్రం పొలిటికల్గా చాలా పెద్ద దెబ్బనే చెప్పాలి. ఎందుకని అంటే చంద్రబాబుని కావాలని ఈ వయసులో 73 ఏళ్ళ వయసు, 74 ఏళ్ల వయసు ఆ రోజు జైలుకు పంపించే టైంలో చంద్రబాబుని అంత కక్షపూరితంగా ఆ వయసున్న వ్యక్తిని రూల్స్కి అతిక్రమించి, రూల్స్ని వ్యతిరేకించి, రూల్స్ని తుంగలో తొక్కి చంద్రబాబుని అరెస్టు చేయటం అనేది ప్రజల్లో చాలా వ్యతిరేకత తీసుకొచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద. ఎంతమంది చెప్పినా కానీ వినకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయం తీసుకోవటం ఆ పార్టీకి స్వయంకృత అపరాధం అయింది అని చెప్పొచ్చు. అందుకే అంటారు రాజకీయాల్లో ఆత్మహత్యలే ఉంటాయి, హత్యలు ఉండవు అని చెప్పేసి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆనాడు తీసుకున్న నిర్ణయం ఆత్మహత్య సదృశ్యమనే చెప్పాలి. సో ఇక చూసుకుంటే ప్రస్తుతం కూడా అంటే చంద్రబాబుకి ఈ కేసులో రిలీఫ్ దక్కటం పైన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తోంది. అధికారాన్ని దుర్వినియోగం చేసుకుని చంద్రబాబు కేసులన్నీ కొట్టివేయించుకుంటున్నారని చెప్పేసి. కానీ అధికారాన్ని దుర్వినియోగానికి పాల్పడే వ్యక్తులు ఎలా ఉంటారు, ఎలా చేస్తారనే విషయాల్ని 2019 నుంచి 2024 మధ్య చూసాం. జగన్మోహన్ రెడ్డి అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని నేతలు ఎంతమంది తమ మీద ఉన్న కేసుల్ని అక్రమంగా కొట్టివేయించుకున్నారనేది కూడా మనం గతంలో చూసాం. దాని మీద కూడా నేను కొన్ని వీడియోస్ చేశాను. సో వాటిని కూడా ఒకసారి మీరు Bharathi TV లో చెక్ చేసి చూడొచ్చు. సో దీని మీద అంటే చంద్రబాబుకు ప్రస్తుతం స్కిల్ స్కామ్ కేసులో రిలీఫ్ దక్కటం మీద.